కొనసాగించాలి రాయచోటిని అన్నమయ్య జిల్లాగా. We want justice. We want justice. We want justice. కొనసాగించాలి రాయచోటిని అన్నమయ్య జిల్లాగా. కొనసాగించాలి రాయచోటిని అన్నమయ్య జిల్లాగా. కొనసాగించాలి రాయచోటిని అన్నమయ్య జిల్లాగా. We want justice. We want justice. We want justice. కొనసాగించాలి రాయచోటిని అన్నమయ్య జిల్లాగా. కొనసాగించాలి రాయచోటిని అన్నమయ్య జిల్లాగా. కొనసాగించాలి రాయచోటిని అన్నమయ్య జిల్లాగా. We want justice. We want justice. We want justice. We want justice. Cabinet నిర్ణయాన్ని వెంటనే, క్యాబినెట్ నిర్ణయాన్ని వెంటనే, క్యాబినెట్ నిర్ణయాన్ని వెంటనే, క్యాబినెట్ నిర్ణయాన్ని వెంటనే, క్యాబినెట్ నిర్ణయాన్ని వెంటనే కొనసాగించాలి రాయచోటి అన్నమయ్య జిల్లాగా. కొనసాగించాలి రాయచోటి అన్నమయ్య జిల్లాగా. We want justice. We want justice. We want justice. CM గారు ఇచ్చిన మాట వెంటనే నిలబెట్టుకోవాలి. సీఎం గారు ఇచ్చిన మాట వెంటనే కొనసాగించాలి రాయచోటిని అన్నమయ్య జిల్లాగా. కొనసాగించాలి రాయచోటిని అన్నమయ్య జిల్లాగా. కొనసాగించాలి రాయచోటిని అన్నమయ్య జిల్లా కేంద్రంగా. కొనసాగించాలి రాయచోటిని అన్నమయ్య జిల్లా కేంద్రంగా. We want justice. We want justice.
చెప్పండి మీరు ఒకరు ఇంకెవరన్నా.
ఆడికి ఆఫ్ చేసి కట్ చేసి మళ్ళా.
మిత్రులారా, మనకు రాయచోటిని అన్నమయ్య జిల్లాగా ప్రకటించి మొత్తం కలెక్టర్ ఆఫీస్ కాడి నుంచి ఎస్పీ ఆఫీస్ కాడి నుంచి మొత్తం 73 ఆఫీసులు మొత్తం ఈ రాయచోటిలో నెలకొనడం జరిగింది. మొత్తం దీనికి అయ్యే ఖర్చు కూడా దాదాపు వేల కోట్లలోనే ఉంది. అయితే చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు ఎలక్షన్ టైంలో కూడా ప్రచారంలో కూడా ఈ రాయచోటిని అన్నమయ్య జిల్లాగానే కొనసాగిస్తాం, ఈ రాయచోటికి ఎటువంటి ఇబ్బంది లేదు, ఖచ్చితంగా ఇది జిల్లా హెడ్ క్వార్టర్గానే ఉంటుందని చెప్పేసి కూడా అందరి సమక్షంలో ప్రకటించడం జరిగింది. అయితే ఈ మాట చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ మాటను నిలబెట్టుకోవాలని చెప్పేసి మేము చెప్తున్నాం. అయితే ఇటీవల కాలంలో వచ్చిన పరిణామాల క్రమంలో నీకు రాజంపేటను తిరుపతిలోకి, నీకు రాజంపేటను కడప జిల్లాలోకి, మన రాయచోటిని మదనపల్లి జిల్లాలోకి కలిపేటట్టు మాట్లాడుతున్నారు. అయితే ఇవన్నీ కాకుండా ఖచ్చితంగా రాయచోటిని అన్నమయ్య జిల్లాగానే ప్రకటించాలి. ఈ రాయచోటికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ దండిగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు పీలేరు, రాజంపేట, కోడూరు, మదనపల్లి, నీకు రాయచోటి, ఈ ఎన్ని జిల్లాలతో ఈ ఎన్ని తాలూకాలతో కలిపి మనకు జిల్లా హెడ్ క్వార్టర్ చేయడం జరిగింది. అయితే మదనపల్లి జిల్లా ప్రకటించడము నువ్వు ప్రకటించు, కానీ దీన్ని కూడా నీకు మన అన్నమయ్య జిల్లా ఉండేటట్టు రాయచోటిని నువ్వు ఏం డివైడ్ చేస్తావో, ఏ రెవెన్యూ తీసుకుంటావో ఖచ్చితంగా నువ్వు అన్నమయ్య జిల్లాను ఖచ్చితంగా రాయచోటిని ఉండేటట్లు చేయాలని చెప్పేసి మేము ముఖ్యమంత్రి గారికి డిమాండ్ చేస్తున్నాం.
సరిగ్గా రాలేదే.